అనకాపల్లి జిల్లాలో గత మూడు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా పలు ప్రాంతాలు ముంపు బారిన పడ్డాయి అనకాపల్లి మండలం శంకరం గ్రామం దగ్గరలో ఉన్న బొజ్జనకొండ పరిసర ప్రాంతాలలో నీట మునిగిన పంట పొలాలను అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ పరిశీలించారు రైతాంగానికి ఇబ్బంది లేకుండా యుద్ద ప్రాతిపదికన పనులు చేపట్టాలని అధికారులను ఆదేశించారు అవసరమైతే సొంత నిధులతో ఎక్వైటర్ ని ఏర్పాటు చేస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో బిజెపి నాయకుడు సురేందర్ మోహన్ కొట్ని బాలాజీ కర్రిబాబి సర్పంచ్ పూడి పరదేశి నాయుడు స్వరూప్ కూటమి నాయకులు రైతులు పాల్గొన్నారు జిల్లా యంత్రాంగంతో అలాగే కలెక్టర్ గారితో మిగతా ఆఫీసులతో కూడా మాట్లాడడం జరుగుతుంది ఏదైతే ఈ శంకరం దగ్గర వాటర్ అంతా స్టాక్ అయిపోయి రైతులు ఇబ్బంది పడ్డో ఈ ఎక్కడైతే ఈ కాలువలు ఉన్నాయో కాలువలతో మొత్తం ఊడికి రావడం కానీ అలాగే చెట్లు మలిచిపోవడం కానీ గత ఐదు సంవత్సరాలుగా ఏమాత్రం పట్టించుకోలేదు ఇప్పుడు అధికారులతో వాటర్ ఏ విధంగా తగ్గించాలనే వాళ్ళు మీటింగ్ పెట్టాం వాళ్ళు కూడా మనసు ఏం లేక ఐదు సంవత్సరాల నుంచి అలా వదిలేశారు ఇప్పుడు దాన్ని ఊరికే తీసేసి రైతులకు ఇబ్బంది లేకుండా విధంగా చేయాలనో ఏ విధంగా చేస్తాం ఒకవేళ ఏదైనా అవసరం అనుకుంటే నేను ఇప్పుడే ఏఐతో మాట్లాడి ఒక ఎక్సివేటర్ కావాలంటే మేమే ఇచ్చేస్తాం ఎక్కడెక్కడ ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయో మొత్తం యుద్ధపాధి అయినా చేసేది అని చెప్పడం జరిగింది కాకపోతే ప్రభుత్వం ఈ విధంగా వచ్చినప్పుడు రైతులను ఆదుకునే ఏ విధంగా చేయాలనో అన్ని చర్యలు తీసుకుంటాం అలా రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పోతావు జాగ్రత్తలు చూస్తాం ఇంకా చాలా ప్రాంతాల్లో కూడా ఇబ్బందులు ఉన్నాయి అవన్నీ కూడా దానికి చేయడం జరుగుతుంది